డాలస్లో శ్రీ హరిహర పీఠంలో ఎనిమిదవ అహోరాత్ర అఖండ రుద్ర పారాయణం ఘనంగా నిర్వహించారు. పవిత్ర వేద మంత్రాన్ని ఇరవై నాలుగు గంటలు నిరంతరంగా పలికే కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం విశ్వశాంతి కోసం చేసినట్లు తెలిపారు. ఎనిమిది మంది రిత్వికులతో వివిధ రకాల పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు అరవింగ్లోని హరిహర పీఠంలో చాలా గొప్పగా అహోరాత్ర రుద్రపారాయణం జరిగింది. అయితే ఇందులో భాగంగా దాదాపు వందలాది మంది ఋత్వికుల మధ్యలో చాలా గొప్పగా జరిగింది. అయితే ఇక్కడ మనతో పాటు రాళ్ళబండి గారు ఉన్నారు. వీరి మాటల్లో విందాం ఈ కార్యక్రమం గురించి, దీని అప్డేట్స్ గురించి.
శివార్చన, శివాభిషేకము ఉదయం పూట చేస్తే, ప్రాతకాలంలో చేస్తే స్వర్గప్రాప్తి, అలాగే మాధ్యాహ్నిక కాలంలో చేస్తే సర్వక్రతు అశ్వమేధయాగం చేసిన ఫలితం వస్తుందని, అలాగే ప్రదోష కాలంలో చేస్తే మోక్షప్రాప్తి వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే మనం అహస్సు అహ అహస్సు ఇరవై నాలుగు గంటలు ఉదయం నుంచి పన్నెండు భీష్మ మాఘ శుక్ల దశమి శుక్రవారం పన్నెండింటికి ప్రారంభమయ్యి భీష్మ ఏకాదశి పన్నెండింటికి శనివారం పన్నెండింటికి సమాప్తమైంది. ఈ మూడు కాలాల పాటు చేస్తే, ఇంత అర్చన చేస్తే ఇలా ఫలితం వస్తుందని చెప్పి మహర్షులు చెప్తూ ఉన్నారు. అలాగే మనం అహోరాత్రము చేశాం కాబట్టి ఈ మోక్ష మోక్ష ద్వారానికి మనందరికీ కూడా ద్వారాలు తెరుచుకుంటాయి.
మనతో పాటు మార్కండేయులు సూరి గారు ఉన్నారు.
మాకు ఈ అహోరాత్ర రుద్రపారాయణం గురించి రెండు వేల పద్దెనిమిదిలో మా మేము తెలుసుకుని కొంచెం ఇండియాలో కూడా మేము రీసెర్చ్ చేసి దీన్ని ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా చెయ్యాలి అని పూజ్యులు గురువులు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారిని కూడా సంప్రదించి ఆ పద్ధతి ఏంటో తెలుసుకుని ఇండియాలో చేసినట్టుగా, పూర్వకాలంలో చేసినట్టుగా మేము ఇక్కడ చేయడం ప్రారంభించాము. ఇది రెండు వేల పద్దెనిమిదిలో బిగిన్ చేసి ఇది ఎనిమిదో సంవత్సరం కంటిన్యూ వరుసనే చేసుకుంటూ వస్తున్నాం ప్రతి సంవత్సరం అహోరాత్ర రుద్రపారాయణం. ఎస్పెషల్లీ ఈ సంవత్సరం మహాకుంభమేళా జరుగుతున్న తరుణంలో ఈ అహోరాత్ర రుద్రపారాయణం ఇక్కడ జరగడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. అట్లాగే మహాకుంభమేళా నుంచి తీసుకొచ్చిన తీర్థం కూడా ఇక్కడ భక్తులకు పంచడమైనది. ఇటువంటి కార్యక్రమం నా చిన్నప్పుడు ఎప్పుడు ఇండియాలో చూశాను. అటువంటిది ఇప్పుడు ఇక్కడ అమెరికాలో దాన్ని మేము తిరిగి మళ్ళీ ప్రారంభించి దాన్ని ప్రతి సంవత్సరం చేసుకోవడం మాకు చాలా ఆనందదాయకం. ఇదంతా శివానుగ్రహం అని భావిస్తున్నాం.
ధన్యవాదాలండి. Venkat Malagutla, T V nine, Dallas, Texas.